హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సౌజన్య. నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ అట్ల తదియ శుభాకాంక్షలు. ఈ యొక్క అట్ల తదియను ఎవరు జరుపుకుంటారు, ఎందుకు జరుపుకుంటారు అన్న విషయాన్ని తెలుసుకుందాం. ఈ యొక్క అట్ల తదియను ఆశ్వయుజ బహుళ తదియ రోజున జరుపుకుంటారు. మహిళలు మరియు ఆడపిల్లలు ఈ యొక్క అట్ల తదియను ఆనందంగా ఆడుతూ పాడుతూ జరుపుకుంటారు. ఈ యొక్క అట్ల తదియ రోజున గౌరీదేవిని ఎంతో భక్తి శ్రద్ధలతో మహిళలు పూజిస్తారు. అమ్మవారికి అట్లను సమర్పించి పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి చంద్రోదయ దర్శనం తరువాత ముత్తైదువులకు ఈ యొక్క అట్లను వాయినంగా ఇస్తారు. తరువాత అమ్మవారికి నైవేద్యంగా సమర్పించినటువంటి అట్లను ఆరగిస్తారు. అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి గోరింటాకును పెట్టుకొని ఉయ్యాలలు ఊగుతూ ఆడుతూ పాడుతూ తమ చిన్ననాటి జ్ఞాపకాలను నెమరు వేసుకుంటారు. ఈ యొక్క అట్ల తదియను పెళ్లి కాని స్త్రీలు జరుపుకున్నట్లయినా మంచి భర్త లభిస్తాడని, పెళ్ళైనటువంటి స్త్రీలు జరుపుకున్నట్లయినా అఖండ సౌభాగ్యాన్ని ఇస్తాయని మన పురాణాలు చెబుతున్నాయి. ఒక స్త్రీ ఏ నోము నోచినా, ఏ వ్రతం చేసినా తన భర్త సౌఖ్యం కోసమే కదా. అలాగే మీరందరూ ఈ యొక్క అట్లతదియను జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చేటువంటి ఒక లైక్ అనేది నన్ను మరిన్ని వీడియోస్ చేయటానికి ప్రోత్సాహాన్ని అందిస్తుంది. అందరికీ అట్ల తదియ శుభాకాంక్షలు.